హాయ్ అండి, welcome to our channel. మీరెంత ఎలా ఉన్నారు అనేది చాలా బాగున్నామండి. ఇది అందరూ ఊరు వెళ్ళక ముందు అనమాట. పూజలన్నీ అయిపోయాక మేమందరం కలిసి పక్కనే ఉన్న కోలగట్లకైతే వెళ్ళామండి. గుడి దగ్గర అనమాట. ఇది పెద్ద చెరువు అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళామన్నమాట. ఇప్పుడు కూడా వెళ్ళి అలాగా అందరం ఆ పెద్దక్క ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అందరూ ఉన్నారు. చిన్నక్క వాళ్ళ ఫ్యామిలీ, చెన్నై అక్క అందరూ ఉన్నారనమాట. చుట్టాలు అందరూ ఉన్నారు. అందరం కలిసి రెండు ఆటోలు అయితే మాట్లాడుకొని వెళ్ళిపోయాం అనమాట. చాలా ఎంజాయ్ చేస్తున్నాం. చూసారా ఎంత ఎంజాయ్ చేస్తున్నామో. అప్పుడప్పుడు కదా ఇలా సరదాగా ఉంటుంది. ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నాము ఇక్కడ. పూజలన్నీ అయిపోయాయి కదా, భోజనాలన్నీ అయిపోయాయి అనమాట. అక్కడ భోజనం చేసుకొని మధ్యాహ్నం చేసి అయితే వెళ్ళామండి. ఇలా ఇక్కడ వెళ్ళి అలా ఎంజాయ్ చేస్తున్నాము.
ఏ లక్కీ
నన్ను తీసావా? ఉండు, నన్ను వేడ తిను, వేడ తిను.
అబ్బా అబ్బా అబ్బా.
అట్ట కాదమ్మాయి, ఎట్ట ఎత్తుకొట్టదు చూడ. ఇచ్చే మే అటు తోసేస్తా నీళ్ళు. అటు బాగా.
పదమ్మా.
ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఊరు వెళ్ళక ముందండి ఆ నీళ్ళలో మునగడం అవన్నీను. వాళ్ళు ఊరు వెళ్ళిపోయాక మేమైతే మా తెలిసిన వాళ్ళ ఇంటికైతే వెళ్ళాం. తెలిసిన వాళ్ళు అంటే మా మరిది మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్ళామన్నమాట. అక్కడ ఉందామని చెప్పేసి ఎప్పటి నుంచి పిలుస్తున్నారు, వెళ్ళడానికి కుదరలేదు. అలాగే ఆ రోజంతా ఖాళీ అని చెప్పేసి మేము ఊరు బయలుదేరే ముందు రోజైతే వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కాసేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు టైం స్పెండ్ చేసాం అనమాట. చాలా పీస్ఫుల్గా ఉందండి. చుట్టూ కొండలు, పొలాలు, చుట్టూ ఓపెన్ ప్లేస్ అనమాట. చాలా బాగుంది. ఆ పక్కన మా హాస్టల్ కూడా అనమాట. నేను చదువుకుంది కూడా ఇక్కడేనమాట. ఒక నాలుగు అడుగులు వేస్తే హాస్టల్ కూడా వచ్చేస్తుంది. ఇక్కడ ఏంటంటే <laughs> వీడియోలు తీసేస్తున్నావా అనేసి అంటున్నారు. ఇల్లు అయితే తీయలేదండి, ఓపెన్ ప్లేస్ బయట మాత్రమే తీసానమాట, ఇంట్లో అయితే తీయలేదు. ఇంకా అలా చిన్న వీడియో తీసి సాయంత్రం అయితే మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాం అనమాట అందరం కలిసి.
ఏడది అమ్మ గడ్డి పడుతుంది పక్క బొమ్మ.
ఇంకా చాలేరా
రా ఇంక రాయా.
గేట్
ఇదే కండ్రైటియా
చాలుగానే.
అది వాళ్ళ నాయన పనికి వాళ్ళ నాయన పంపించేసి.
అవునా, మీ అమ్మ కొనలా? ఎందుకు కొనలేదా? మీ నాన్న కొనలేదా? ఏమంట మీ నాన్నకి?
నాన్నకి బాలయ్య.
బాగాలేదా అయ్యా? ఒకసారి ఇచ్చుడు, నేను కొనాలా? కొనేసి ఇచ్చేదా? అయితే ముద్దు పెట్టు ఒకటి. ఓ దిష్టి తీయి, అప్పుడు కొంటాను వెళ్ళి. దిష్టిది దిష్టి ఎలాగ మీ అమ్మకి తీసేది అలా తీ.
అయిపోయింది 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 అయిపోయింది.
నువ్వు కూడా దమ్ముంటే చూపించే.
ఉండు పెద్దమ్మ, మంచి వీడియో వస్తుంది. లక్కీ ఇంకొంచెం.
ఇక్కడ ఏంటంటే మా చెల్లి వాళ్ళ ఇంట్లో బాబును బాగా ఏడిపించింది మా పాప. ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ వచ్చేసాక గుడికైతే రెడీ అయిపోయామండి. లెహంగా అయితే వేసాను అనమాట. పాపకని తీసుకున్నాను మా అమ్మాయి, కానీ తనకు నచ్చలేదని నేనైతే వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఫస్ట్ టైం అయితే లెహంగా వేసాను, లంగావని చాలా బాగుంది అనిపించింది. అంటే ఎప్పుడైనా వేద్దామన్నా లావుగా కనిపిస్తారని భయంతో వేసేదాన్ని కాదు, పర్వాలేదని ధైర్యం చేసి వేస్తానమాట. బాగుంది అనిపించింది. ఇదిగో అయితే గుడికి అయితే మా వదిన వాళ్ళ ఇంటి నుంచి దేవుడికి ప్రసాదాలు అవి తీసుకుని వెళ్తున్నారు. ఆ రోజైతే మంగళవారం అనమాట. ఆకు పూజ అయితే అవుతుంది గుడి దగ్గర. అన్న మా అన్నయ్య వదిన వాళ్ళు చేయించుకుంటున్నారు అనమాట. ఇక్కడ ఏంటంటే మా వదినేమో బొట్టు అవి పెడుతున్నారు, గంధం రాసి చక్కగా బొట్లు పెట్టించేసుకొని తర్వాత ఏమో గుడికి ఇవన్నీ పట్టుకొని వెళ్తారు కదా, అన్నీ పట్టుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకా రా పిలిచారు, ఇంకా రావాల్సిన వాళ్ళు రాలేదని చెప్పేసి వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. ఇంక ఇది ఒక్క ఆ రోజేనండి లాస్ట్ డే అనమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మే నేను మా చిన్నక్క అయితే వెళ్ళిపోతాం అనమాట. నెల్లూరుకి అయితే స్టార్ట్ అయిపోవాలి. ఇది నైటు వీడియోస్ ఫోటోలు అవి తీసుకున్నాం అనమాట. లెహంగా వేసాను కదా అని చెప్పేసి కొన్ని వీడియోలు కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాను, రీల్స్ అవి అనమాట. బాగా రెడీ అయ్యాను. పిల్లలు అయితే ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నారు కాబట్టి పిల్లలు అయితే రాలేదండి గుడికి కూడాను. మమ్మీ మేము బాగా అలసిపోయి ఉన్నాము అని చెప్పేసి అన్నారు. వాళ్ళకి సరిగా నిద్ర లేదు, ఇంక ఇబ్బంది ఎందుకని చెప్పేసి పిల్లల్ని అయితే నేను గుడికి ఇంక ఇబ్బంది పెట్టలేదు. ఇక నేను మాత్రం వెళ్ళానమాట. అక్క వాళ్ళ పాప అందరూ ఉన్నారు. ఇక్కడ అందరూ గుడికి తీసుకెళ్లాల్సిన పూజ సామాన్లు, అదే పూజ అంటే ప్రసాదాలు అవి తీసుకొని వెళ్తున్నారు అనమాట. ఇలాగా తీసుకెళ్ళినప్పుడు కొద్దిగా హడావిడిగా అనిపిస్తుంది కదా. సరే నేను చిన్న వీడియో అయితే అలా తీసాను, అందరికీ అందరినీ కవర్ చేశాను అనమాట. లాస్ట్ డే కదని నలభై ఒక్క రోజు అయితే పూజలు చేయమని చెప్పారు కదండి. ఫస్ట్ డే వీళ్ళు మా అన్నయ్య వదిన నుంచి మొదలెట్టారనమాట. ఇంకా నలభై ఒక్క రోజు మాత్రం కంటిన్యూగా ఒక్కొక్కరి ఇంటి నుంచి పూజ అయితే స్టార్ట్ అవుతుంది. అలాగా ముందు మా అన్నయ్య వదిన వాళ్ళ ఇంటి నుంచి, తర్వాత ఒక్కొక్కరి ఇంటి నుంచి స్టార్ట్ అవుతుంది. వాళ్ళకి ప్రసాదాలు ఒక మూడు రకాలు తీసుకెళ్ళి ప్రసాదాలు అవి చేసి తీసుకెళ్ళి పూజ చేయించుకుంటారు ప్రతిరోజు అనమాట. ఇక్కడ అదే వదిన వాళ్ళని వీడియో తీయ అని చెప్పేసి మా అక్కేమో కవర్ చేస్తుంది. ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వస్తాం అనమాట.
ఇదిగో ఈడియాలు పిచ్చమ్మ.
అమ్మా,
కట్టొచ్చు మళ్ళీ
ఇల్లు బాగానే ఉండాల. ఈ బా ఇంకో లేదంటే ఇంకోటండి ఇది మార్చి ఆడు ఉందని పడవచ్చు. పంచి కాదు, ఇప్పుడు ఆయన కట్టుకున్న చూడు పంచి, అదే పంచి కావాలా?
ఏది మళ్ళీ కుక్కలు వస్తాయి.
అనిపించి ఈరోజు ప్లాన్ చేసుకుంటే మనం నాయనకి అభిషేకం చేస్తే నీళ్ళు వస్తుంది. పైపు రెండు పైపు పెట్టి ఆడ పెట్టిన కాకుండా వెనక్కి నింపి పెట్టేస్తే వెనక్కి నాయన మూడు ఈ వారంలో అయిపోతుంది. మెజర్మెంట్ తీసుకుని వెళ్ళిపోయింది.
ఇంకెవరు మే ఇక్కడ కొడతానండి మాల నువ్వే కదా
మెజర్మెంట్ మెజర్మెంట్ ఇచ్చేసుకున్నాడు మనిషి వచ్చిండు, రాసుకునిండు.
ఏం కావాలంటే
ఈ వారంలో పూర్తిగా పని అయిపోతుందంట.
ఆ పెట్టుమా
వారం రోజులు కష్టపడతాం. అలా
బాబు కాడి మే బాబు దగ్గర పైన వేస్తాడు.
చూడరా. ఏయ్
పిల్లల్ని కూడా తీసుకొచ్చుకో. నలుగురు ఆగు పూజ చేయించుకోండి.
బాబా
పిన్ని ఎక్కడ ఇంటి మీద.
రామచంద్ర స్వామికి జై. సీతారామచంద్ర స్వామికి జై. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలగ్నం సుదినం తదేవ లాభశేషాం జయశేషాం వధుశేషాం పరాభవః येషాం ఇందే పరస్యామో హృదయస్థో జనార్దన. శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభముహూర్తే మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరాబ్ది శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే బహుళపక్షే వాసరః వాసరస్తు కుటుంబాయాం రక్షర్థం పూర్వాక్తేవందన విశేషణ విశిష్టాయాం శుభస్య నామధేయస్య
వానలు రాని ఎవరా?
రచనీ గోత్రస్య నాగు నామధేయస్య పుష్ప నామధేయస్య దీపికా నామధేయస్య మోహిత్ నామధేయస్య అంతే కదా పలకండి.
పైకి
అస్మాకం మమ సతయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సమస్త సన్మంగళ వ్యాప్త్యర్థం ఇష్ట కామ్యార్థ.
చూడాలా? ఇది లేదా? ఈడ పూజ జరిగేది ఏంది?
ఓం భూర ఓం దానాయ స్వాహ ఓం సమానాయ స్వాహ ఓం ఉదానాయ స్వాహ ఓం బ్రహ్మణ్యర్పయామి మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పూర్వాభద్ర ప్రభూతాయ.
నాకు ఏదైనా షర్ట్లో గింట ఏదో ఒకటి ఇవ్వండిరా.
ఆ?
గింట అయినా ఇవ్వండిరా.
గంట అంటే ఏంటంటే?
గింట అంటే
అమ్మా చూడయా
కనపడలేదు కదా,
రేపు చూద్దాంలే ఇంకో రోజు నిదానంగా. ఓం శతాయు పురుష శతేంద్రియ ఆవిష్ ఓం సుమంగళే భవ దీర్ఘ సుమంగళే భవ శ్రీ అభయాంజనేయ స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఓం శతమానం భవతి శతాయు.
ఇక్కడ ఏంటంటే పూజ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. చక్కగా పూజ చేయించేసుకొని అందరూ అక్షంతలు వేసుకొని అవతల ప్రసాదాలు అవి పంచుతారు కదా, ఇంకా కిందకు ఒక్కొక్కరు దిగిపోతున్నారు అనమాట. మా నాన్నగారిని చూస్తే మాత్రం ఫుల్ హ్యాపీ అనిపించింది. దగ్గరుండి అలంకరణ చేయడం కానీ మా నాన్నగారికి అవకాశం వచ్చినందుకు ఫుల్ హ్యాపీ అండి. నిజంగాను భగవంతుడు సేవ చేయాలి అంటే ప్రాప్తం ఉండాలి. మా నాన్నకి అది వచ్చిందనమాట. అక్కడ మా నాన్నగారిని అయితే చేయమని చెప్పారు, అందుకే ఆనందం అనమాట ఫుల్గా. మా మేము వెళ్ళేలోపు మా నాన్నగారు అయితే చేస్తున్నారు, అక్కడ అలంకరణ అవన్నీ చేస్తున్నారనమాట. అదే చిన్న వీడియో అయితే తీశాను. ఇక్కడ ఏంటంటే హారతి సెట్ గోపురం అన్నీ కిందన ఇచ్చేస్తున్నారనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు పైకి ఎక్కుతూ ఉంటే చుట్టూ గ్రిల్స్ ఏమి లేవు కదా, పడిపోతారనే భయం, జనాలు ఎక్కువ ఉంటేను, అందుకని చెప్పేసి కింద అందరినీ నిల్చోమని చెప్పి సెట్ గోపురమే పెడుతున్నారనమాట. ఇక్కడ ఏంటంటే హారతి వెలిగించేసి కొబ్బరికాయలు అవి కొట్టడం అవన్నీ చేస్తున్నారు. కిందన కొట్టేసి పైన అయితే పెడుతున్నామండి. ఎందుకంటే పైన కొట్టే ప్లేస్ ఇంకా సెట్ అవ్వలేదు, ఇప్పుడే కదా ఓపెనింగ్ చేశారు, ఇంకా అవన్నీ సెట్ చేయాలన్నమాట. అక్కడ అంతాను ఏర్పాటు చేయాల్సి వస్తుంది. ఇంకా చాలా వర్క్ అయితే ఉంది. వర్క్ అంటే చుట్టూ గ్రిల్స్ అవన్నీ పెట్టించడం అవన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏంటంటే కిందన కొబ్బరికాయ కొట్టేసి పైకి అయితే తీసుకెళ్ళిపోతున్నాను, చూసేయండి.
రేపు ఈరోజు చేసుకుని వచ్చు చేసుకురండి.
లేదు కాదు ఏయ్, కానీ వరస వరస లే ఎవరన్నా కాదు, ఒక పక్క నుంచి వరస చెప్పుకోవాలంటే.
అదే ఒక పక్క నుంచి అంటే అదే ఇంకా ఇక్కడ మళ్ళీ కొనన్న వాళ్ళని రావాలా?
ఆహా లేదు లేదు, అదే ఫస్ట్ ఇదిగో ఇక్కడ బోడా పింజిలి ఫస్ట్ బోడా పింజిలి అయిపోయిన వాడు మళ్ళీ కొంటాడు.
ఏవా? అదే అన్న వాళ్ళ కాడ నుంచి రమ్మన్నా.
కాబట్టి దొరల వెంకటేశం అట్లా వరుస ప్రకారం చెప్తాం.
అదే ఎట్టయినా ఒకటే.
బోడ పింజిలి అయిపోయిన మళ్ళీ కొంటాడు, తర్వాత దొరల వెంకటేశము, తర్వాత కాంచేళ్ళు, ఆ మీది ఆ రకం వస్తుంది. అంటే ముందు బోడ పింజిలి.
వచ్చినప్పుడు సర్దడమే, వెళ్ళినప్పుడు సర్దడమే. ఇచ్చిలావా ఇది బాబాయికి పెడతానులే. ఫుల్ మప్పేసింది.
ఎంత మంది అత్తమ్మ?
లెవెన్ ఓ క్లాక్ రా ట్రైన్.
ఇక్కడ ఏంటంటే లగేజీలు ప్యాకింగ్ అవుతున్నాయి అనమాట. ఇంక బయలుదేరుతాము. వర్షం చూసారు మబ్బేసిందండి ఫుల్గా. తెల్లవారు తెల్లవారి పిల్లలు పడుకున్నారు. బెడ్షీట్లు అవన్నీ కిందకైతే తీసుకొచ్చేసి అరుస్తున్నారు అనమాట, అన్నీ తెచ్చేయమని. చూసారు విపరీతమైన గాలి. పక్కన ఏంటంటే రోడ్డు రోడ్డు అయితే వేస్తున్నారనమాట. కంకర ఇవన్నీ వేస్తారు. ఇక్కడ ఏంటంటే వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి, ఫుల్ వర్షం అయితేను. ఇంకా వర్షం తగ్గాక మేమైతే స్టార్ట్ అవ్వాలి. ఇలా అయితే వర్షం పడిపోతుంది. చూసారు ఎంత లోపల వరకు వస్తుంది.
ఇది వైజాగ్లో బొంబాయి చట్నీ పెట్టించాలి, బాగుంటుంది కారం లేకుండా. అమ్మా
ఇవన్నీ రా పదికే.
అవి ఒకటే వేసింది.
చాలా లావున్నాయి మామ బండ్ల.
లక్కీ తింటావా? కారం అస్సలు ఉండదు.
ఇది బాగుంటుంది తిను. మాట పట్ట
లక్కీ బాగుందా?
ఈ జగ్గుదారు అందరికీ నీళ్లు తాగేదానికి ఈ జగ్గుదారు.
అదే
అది
బయలుదేరగాను
దేనికి?
ఈరోజు రేపు
కారణం చెప్పింది ఏం గుర్తొచ్చింది?
ఈవినింగ్ వెళ్తే ఏముంటుంది? ఈరోజు ఈవినింగ్ నేను చేయను.
నాకు ఒకరోజు బాగుంది, ఒకరోజు బాగుంటుంది.
ఈరోజు ఈవినింగ్ వెళ్తాను.
అదే ఒకరు ఒకరు హుషారుగా ఒకరోజు అవస్థ ఉండదు, ఊపిరి ఆడదు. నాకు ఏ టైంలో ఏం జరుగుతుందో, బిడ్డలు తలా దిక్కుంటారు ఎట్ట, అది నా బాధ. చేయలేదమ్మా. నేను నాలుగు రోజులు మీరు అన్నింటికి వస్తారు, నేననేది లేకుంటే మీరు ఇంత దూరం వచ్చి ఉండలేరు. నాకు అలా బాగలేదు, హుషారుగా ఉంటే నేను నేను ఏమన్నా ఒకరోజు బాగుంది, ఒకరోజు బాగలేదు, చూసేదానికే ఉండ బాగా అవస్థ, ఊపిరి ఆడదు. ఏ టైంలో ఎట్టుందో ఏం జరుగుద్దని నా బాధ. ఏం లేదమ్మా, అంత అంతకాడికి నాకు ఏం లేదు. పని బాగున్నా నాలుగు దగ్గర ఏడైనా తింటాను నేను. అమ్మి కాడికి పోయినా అన్ని కాడికి ఏడ తింటా, దాని గురించి కాదు. ఇది ఊపిరి ఆడకపోయా ఏ టైంలో ఏం జరగద్దు అని అదొక్కటే నాకు భయం, ఏం లేదు. అదే అవస్థ చూసుకుంటుంటా నేను అప్పుడప్పుడు. నాకై నేనే పడుకొని చూసుకుంటాను పిల్లకాయలు. ఇప్పుడు నేను అనుకుంటే నలుగురు గమ్మత్తుగా వచ్చారు. నేనే లేకుండా ఎవరి ఇళ్లలో ఎవరు దేశాల వాళ్ళు ఉంటారు. నీ పాటికి నువ్వు ఉంటే ఆయన పాటికి ఆయన ఎవరు మాత్రం వస్తారు జతకయ్యాక నలుగురు. నేనేదంటే మా నాయన కాడ పోతాను, నలుగురు వచ్చారు. నాయన అనేది లేకుండా.
సరే పిన్ని వెళ్ళొస్తానా? పెనం వెళ్ళొస్తానా? శారద వెళ్ళొస్తానా?
ఎక్కువ నువ్వు లోపలికి మే ఉండు మే. సార్ లోపలికి పాపా.
ఏం చేస్తాడు? ఆడకపోయినాడు.
మీరు లోపల.
టిఫిన్స్ అన్నీ చేశాక వెళ్ళే ముందు మా నాన్నగారు ఎమోషనల్ అనమాట. అంటే హెల్త్ బాగోట్లేదు కదా, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మా నాన్నగారు చాలా ఏడ్చారండి. ఇంక ఇవన్నీ అందరికీ చెప్పుకొని ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. వర్షం అయితే పెద్దది వచ్చి తగ్గిపోయింది. ఇప్పుడైతే అస్సలు ఏది పడలేనట్టు అనిపించింది అనమాట. ఇక్కడ నుంచి ఏంటంటే రోడ్డు నుంచి అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా కనిపిస్తుంది చూసారా, దగ్గరగా నడుచుకొని వెళ్ళిపోవచ్చు గుడికి ఇంటి నుంచి అనమాట, అదే రోడ్డు నుంచి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.